చిన్ని ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. భలే సరదా పిల్ల. దేనికి భయపడదు. దెయ్యాలతో కూడా స్నేహం చేస్తుంది. చిన్ని డ్యాన్స్ కూడా బాగా చేస్తుంది. ఒకరోజు చిన్ని దెయ్యం దగ్గరకు వెళ్ళి,
ఏ దెయ్యం, నిన్న నేను టీవీలో మోడల్ షో చూశాను, చాలా బాగుంది. వాళ్ళలా మోడల్ చేయటం నాకు వచ్చు. ఏంటి, మోడల్లా చేయటం నీకు వచ్చా? ఏది, మోడల్స్ ఏం చేస్తారో చేసి చూపించు.
మోడల్ నెంబర్ వన్ స్టార్ట్ అంటూ గట్టిగా అరిచి స్లో మోషన్లో వాక్ చేస్తూ ఉంటుంది చిన్ని.
ఏంటి చిన్ని, ఏదో చేస్తా అన్నావు, మోడల్ అలా చూపిస్తా అన్నావు, ఇప్పుడు సరిగా నడవలేకపోతున్నావు. కాలు బెనికిందా లేదా విరిగిందా చెప్పు, హాస్పిటల్కి తీసుకువెళ్తాను. కాలు పట్టేయడం కాదు తల్లి, ఇదే ట్రెండ్. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో ఇదే ట్రెండ్.
మోడల్ మోడల్ చిన్ని మోడల్ సూపర్ మోడల్ గుండె దడల్ అంటూ వాక్ చేస్తుంది చిన్ని.
ఏ ఆపు నువ్వు నీ మోడలు. మనకు నచ్చినట్టు మనం ఉంటే అదే ట్రెండ్. ఇలా వాడు చేశాడు వీడు చేశాడని చేస్తే ట్రెండ్ అనరు, కాపీ క్యాట్ అంటారు. ఇక నీ ఇష్టం
చెప్పి దెయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
దెయ్యం చెప్పింది నిజమే కదా, వాళ్ళని ఎవరినో నేనెందుకు మోడల్ అనాలి, నేనే మోడల్. మోడల్ మోడల్ చిన్ని మోడల్ సూపర్ మోడల్
అనుకుంటూ మళ్ళీ స్లో మోషన్లో వాక్ చేస్తూ రీల్స్ తీసుకుంటుంది చిన్ని.
చిన్ని దెయ్యం కథలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మా నాలాంటి అందమైన పాప మీకు కూడా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పాప పేరేంటో కామెంట్లో తెలియజేయండి. Thank you.